సరదా కన్నా. కానీ ఇది ఇంత గొప్ప విషయం అండి. పిల్లలను వదిలేయడం, పెద్దలను వదిలేయడం ఇది కాదు సమస్య. ఆత్మజ్ఞానం పొందాలనే ఆసక్తి కలిగినప్పుడు ఇక అగ్నికి కాష్టం చేర్చినట్టుగా దానికి జ్ఞాన కాష్టాలు చేరుస్తూ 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 అంతిమంగా పొందాల్సిందే. ఇంకేం అక్కర్లా, సంసారం లేదు, సంపాదన లేదు, గాడిద గుడ్డు లేదు, తీసే. ఎందుకంటే అది పొందలేనప్పుడు ఎన్ని జన్మలు ఎత్తినా ఒకటే. అందుకని ఆత్మార్థే పృథివీం త్యజేత్. అలాగా విదురుడు ఉపదేశం చేసినా సరే, ఈ 10వ ఏట చెప్పినా సరే, 16 ఏళ్ళు వచ్చినా సరే వాడు వినలేదు. ఇప్పుడు చాలా కీలకమైన అంశం ద్రౌపదీదేవి వివాహం, ఆది పర్వంలో చివరి ఘట్టం. ద్రౌపది ఐదుగురిని ఎందుకు చేసుకుంది? అసలు ఆవిడ చేసుకుందా? ఇది పెద్ద ప్రశ్న. దీనికి ఇందాక యమధర్మరాజు విదురుడుగా పుట్టడానికి సంబంధం ఉంది. భారతంలోనే ఆది పర్వంలోనే ద్రౌపది వివాహ సందర్భంలోనే ముందు నచ్చ చెప్పవలసింది ద్రుపద మహారాజుకి. ఆ రోజుల్లో వివాహాల విషయంలో నిర్ణయం తల్లిదండ్రులు తప్పితే పెళ్లి కొడుకుది పెళ్లి కూతురుది కాదు. వీళ్ళని అసలు మాట్లాడినిచ్చేవారు కాదు, వాళ్ళే నిర్ణయించేవారు. ద్రుపద మహారాజును ఒప్పించాలి. ఏ తండ్రి ఒప్పుకుంటాడండి తన కూతురుని ఐదుగురికి ఇవ్వడానికి? మరి అంతకుముందు ఏమైనా జరిగిందా రామాయణ కాలంలో? ఏ పురాణాల్లో లేదే. కానీ ఆశ్చర్యకరంగా అర్జునుడు ఒక్కడే మత్స్యంత్రాన్ని భేదించినా సరే, అర్జునుడు భేదించాడన్న విషయం తెలియగానే ఆ స్వయంవర మంటపంలో ఉన్న ఐదుగురు పాండవులకి ద్రౌపది పట్ల ఒకే భావన కలిగింది, శృంగార భావన. ఇది భారతంలో ఉన్నదే, నేనే ఎవరిని తప్పు పట్టట్లా, ఉన్న విషయమే. ఎలా కలుగుతుంది? భేదిస్తున్నవాడు తమ్ముడని తెలుసు కదా. ధర్మరాజుకి భీముడికి కూతురు అనే భావన కలగాలి, నకుల సహదేవులకి తల్లి అనే భావన కలగాలి. ఐదుగురికి ఎలా కలిగిందంటే ఒకే భావన. వాళ్ళ మనస్సులో కలిగిన భావాలకు ఆశ్చర్యపోయారు వాళ్ళే. పోనీ ఏదో మనస్సులో గాలివాటం అనేక భావాలు కలుగుతూ ఉంటే అన్నట్టుగా వాళ్ళు వ్యక్తం చేయలేదు వాటిని. తప్పు ఏదో అనిపిస్తుంది, బహుశా అందంగా ఉండడం వల్ల అనిపించవచ్చు, వదిలే అని ధర్మరాజు కానీ భీముడు కానీ నకులుడు కానీ సహదేవుడు కానీ అసలు ఆ మాట వ్యక్తం చేయలేదు. అర్జునుడికి మాత్రం మనస్సులో అనిపించింది, వీరు ఐదుగురికి సమాన భావనే కలుగుతోంది అని. ఆ మాట ఆయనన్నా బాగుండదు. ఆ ద్రౌపదిని తీసుకెళ్ళి కుంతికి చూపించారు, భిక్ష తెచ్చాము అన్నారు. మామూలుగా ఏదో కవిత్వం మాట్లాడదు, అన్ని చోట్ల కవిత్వాలు మాట్లాడకూడదు, వాస్తవం చెప్పాలి. పెళ్లి కూతురుని తీసుకొచ్చామని ఏడవచ్చు కదా, ఇక్కడ కవిత్వం ఎందుకు లేనిపోయింది? అక్కడికి వచ్చి అర్జునుడు ఏమిట్రా అందరూ కొత్తగా కనపడుతున్నారంటే భిక్ష తెచ్చామన్నారు. ఇక్కడే నేను ఒక విషయం చెప్పాలండి, సమాజంలో కుల సామరస్యం కోసం చెబుతున్నా. ద్రౌపదిని వివాహం చేసుకున్నప్పుడు పాండవులందరూ ఎక్కడున్నారో తెలుసా? వీళ్ళు సుక్షత్రియ వంశ సంజాతులు, పైగా బ్రాహ్మణ వేషాల్లో ఉన్నారు. బ్రాహ్మణ వర్ణం ఆ రోజుల్లో క్షత్రియ వర్ణం కంటే పెద్దది కింద లెక్క. ఈ బ్రాహ్మణులందరూ కుమ్మరాయనింటో మకాం ఉన్నారండి. That is India.